Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ mineral development corporation limited head office Vijayawada నుంచి వివిధ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, notification for recruitment of regular post in A P Mineral Development Corporation. So regular పోస్టులని భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి దీని గురించి వెళ్ళిపోదాం, డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. A P M D C invites the application for the following position in various disciplines from the eligible candidates with required qualification from state or central, private or public sector companies. The employment is on regular basic in the corporation. So regular basic అని మనకు చెబుతున్నారు ఫ్రెండ్స్. మరి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి వీటికి ఏంది ఒకసారి కానీ చూస్తే, నేమ్ ఆఫ్ the post అనేటువంటి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నంబర్ ఆఫ్ పోస్టులు, కేటగిరీ వైజ్ పోస్టులు, ఏజ్ లిమిట్ కూడా ఇవ్వడం జరిగింది. మొదటిసారిగా అసిస్టెంట్ మేనేజర్ సర్వే, సో మెటాలిఫెరస్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ మూడు పోస్టులు అన్రిజర్వ్లో జనరల్లో ఒకటి ఉంది, ఎస్సీ ఒకటి, బీసీఏ ఒకటి ఉంది. ముప్పై రెండు సంవత్సరాల దాకా వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు friends. So thirty two years. మరి రెండో పోస్ట్ కానీ చూస్తే అసిస్టెంట్ మేనేజర్ సర్వేకి సంబంధించి కోల్ ఫ్రెండ్స్. దీంట్లో మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్లో వచ్చేసరికి ఇక్కడ రెండు పోస్టులు ఉన్నాయి, ఎస్సీకి ఒకటి ఉంది. సో ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు. మరి assistant manager F and A సంబంధించి ఒకే ఒక పోస్ట్ ఉంది, జనరల్లో ఉంది, ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు. అసిస్టెంట్ మేనేజర్ కంపెనీ సెక్రటరీ ఒక పోస్ట్ ఉంది, జనరల్లో ఉంది, ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు ఫ్రెండ్స్. సో ఇట్లా మొత్తం మనకు ఎనిమిది పోస్టులు అనేటువంటివి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ దీనికి సంబంధించి application received from the state states other than Andhra Pradesh and Telangana you will be consider the open category. So Telangana వాళ్ళు అప్లై చేసినా దీనికి ఓపెన్ కేటగిరీ ప్రకారము కన్సిడర్ చేస్తామంటున్నారు. సో అప్లికేషన్ని ఆన్లైన్ రూపంలో ఫిల్ చేయాలి friends. So online direct recruitment Above the post అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. వెబ్సైట్ వచ్చి A P M D C dot A P dot G O V dot అనే వెబ్సైట్లో కూడా ఇది దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయాలి. దీనికి ఆన్లైన్ అప్లికేషను డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడు నుంచి కొత్త సంవత్సరం జనవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. సో చివరి తేదీ ఎప్పుడంటే కొత్త సంవత్సరంలో జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు చివరి తేదీ. So already online application start అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషను అనేటువంటిది application submit online is five one two thousand twenty four, no other modes will be entertain. So ఎటువంటి అదర్ పోస్ట్ ద్వారా కానీ ఇంకా మనము మెయిల్ ద్వారా కానీ ఇట్లా అప్లై చేయకూడదు. ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్నే యాక్సెప్ట్ చేస్తారని చెప్తున్నారు. మరి వీటికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఒకసారి కానీ చూసేస్తే మొదటగా ఉండే మనకు పోస్ట్ ఏమంటే అసిస్టెంట్ మేనేజర్ సర్వే మెటలిఫెరస్కి సంబంధించినటువంటి లొకేషన్ హెడ్ ఆఫీస్ ఉండాలి. ఎనీ ఆఫ్ the project ఏదైనా ఇస్తారు. శాలరీ అనేటువంటిది ఇక్కడ నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయల నుంచి శాలరీ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో లక్ష ఇరవై ఏడు వేల దాకా శాలరీ అనేటువంటిది ఉంటుంది. సో నెక్స్ట్ దీనికి వచ్చేసరికి duties responsible for the fifty three of coal mines regulate two thousand seventeen అని చెప్పి చెప్తా ఉన్నారు. క్వాలిఫికేషన్ చూద్దాం ఫ్రెండ్స్, అవన్నీ మనకు వద్దు. క్వాలిఫికేషన్ చూస్తే degree or diploma in mining or mine survey or degree in science and mine surveys, certificate of competency from D G M S for metalliferous mine survey, certificate of competency under M M R nineteen sixty one అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఏజ్ అనేటువంటిది జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు. ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఎక్స్పీరియన్స్ అనేటువంటిది minimum two years of post qualification experience in relevant అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టులు అనేటువంటి కేటగిరీలో కూడా జనరల్లో ఉన్నాయి, ఎస్సీకి ఉంది, బీసీఏకి ఒక పోస్టు, మొత్తం మూడు పోస్టులు ఫ్రెండ్స్. నెక్స్ట్ రెండో పోస్ట్ వచ్చేసరికి అసిస్టెంట్ మేనేజర్ సర్వే కోల్కి సంబంధించి ఇది కూడా హెడ్ ఆఫీసులో ఉంటుంది. దీనికి కూడా నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఉంటుంది. ఇంకా అలవెన్స్లు అన్నీ ఉంటాయి. సో దీనికి దీనికి కూడా సేమ్ ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై దాకా శాలరీ ఉంటుంది ఫ్రెండ్స్. సో మరి దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూస్తే degree or diploma in mining or mine survey or degree in science mine survey certificate of competency from D G M S for coal mine Surveyor certificate of competency under C M R nineteen two thousand seventeen అని చెప్పి ఇవ్వడం జరిగింది. మొత్తం సేమ్ దీనికి కూడా ముప్పై రెండు సంవత్సరాలు, జూలై ఒకటి రెండు వేల ఇరవై నాటికి ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు. మరి మూడో పోస్ట్ కానీ చూస్తే అసిస్టెంట్ మేనేజర్ ఎఫ్ అండ్ ఏకి సంబంధించి దీనికి కూడా సేమ్ అదే మాదిరిగా ఉంటుంది. హెడ్ ఆఫీస్లో జాబ్ ఉంటుంది. క్వాలిఫికేషన్ కానీ దీన్ని చూస్తే దీనికి జనరల్ లెడ్జర్ అకౌంట్స్ అది కాదు friends, qualification degree in any branch and C A from institution of chartered accounts. So degree any branch అని ఉండొచ్చు, సిఏ కూడా ఉండొచ్చు చెప్తున్నారు. సేమ్ దీనికి ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు friends. So experience two years అనేటువంటిది పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అండ్ relevant ఉండాలని చెప్పి చెప్తున్నారు. మరి నాలుగో post assistant manager company secretary, ఒకే ఒక పోస్ట్ ఉంది. దీనికి కూడా సేమ్ పే స్కేల్ అనేటువంటిది ఉంటుంది. ఆఫీస్లోనే జాబు, హెడ్ ఆఫీస్లో. మరి క్వాలిఫికేషన్ కానీ చూస్తే post graduation in commerce arts with company secretary certificate from institute company secretaries. So post graduation కామర్స్లో ఉండాలి, arts with company secretary certificate, so company certificate ఉండాలి. సేమ్ దీనికి కూడా ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు ఫ్రెండ్స్. మరి సేమ్ రెండు ఇయర్స్ పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలని చెప్పి కూడా చెప్తున్నారు. అన్నిటి కామన్గా ఏజ్ అనేటువంటిది, ఎక్స్పీరియన్స్ అనేటువంటిది సేమ్ కామన్. ఓన్లీ క్వాలిఫికేషన్ దేంట్లో చేంజ్ అయిందంటే నాలుగో పోస్ట్ అనేటువంటి ఈ యొక్క అసిస్టెంట్ మేనేజర్ అనే పోస్ట్కే క్వాలిఫికేషన్ చేంజ్ అయింది. Post graduation with in commerce with any company secretary certificate అనేటువంటి ఉండాలి. సో మిగతా వాటన్నిటికీ same qualifications, so same qualifications అన్నమాట మిగతా మూడు పోస్టులకి. మరి దీనికి సంబంధించి అదర్ అలవెన్సెస్ అనేటువంటి ఉంటాయి. In addition basic pay pay scale applicable allowance are as the follows. So allowance H R ఉంటుంది, నెక్స్ట్ పోతే డిఏ ఉంటాయి, సిసిఏ ఉంటుంది, మెడికల్ అలవెన్స్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రెగ్యులర్ జాబ్ కాబట్టి. So regular job, regular jobs friends, regular jobs చాలా రేర్గా వస్తూ ఉంటాయి. సో అటువంటి రెగ్యులర్ జాబ్స్ అన్నమాట. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మనం ఆల్రెడీ చూసేసాము. ఆ ఏజ్ లిమిట్ అనేటువంటిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాలు మించకూడదు. సో అంతేకాకుండా ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకేమో five years age relaxation, ex-men సర్వీస్కి ఏమో five years, ఆ person with disability ten years, ఇట్లా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. అంతేకాకుండా సిలబస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ యొక్క పీడిఎఫ్ని మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సిలబస్ అని చెప్పుకుంటే మనకు వీడియో లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి మనకు ఇక్కడ general ఇన్స్ట్రా examination fee important friends. So examination అనేటువంటిది బీసీ, ఎస్టీ, ఎస్టీ, పిహెచ్ కేటగిరీకి సంబంధించి ఐదు వందల రూపాయల ఫీజు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్ అదర్ కేటగిరీస్కి వెయ్యి రూపాయలు అనేటువంటిది ఫీజు అన్నమాట ఎగ్జామినేషన్ ఫీజుకి సంబంధించి. సో ఎగ్జామినేషన్ ఫీజు అనేటువంటిది ఇది. మరి ఇక్కడ దీనికి సంబంధించి information to the application apply for the computer based examination to be conducted. So computer based examination అనేటువంటిది కండక్ట్ చేస్తారంట ఫ్రెండ్స్. సో ఈ యొక్క దీనికి ఎగ్జామ్ అనేటువంటి కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామ్లో క్వాలిఫై, ఎందుకంటే ఇవి రెగ్యులర్ పోస్టులు కదా, ఖచ్చితంగా ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ మీకు తగినటువంటి క్వాలిఫికేషన్స్ కానీ ఉంటే ఆ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా మీ ఫ్రెండ్స్ కూడా ఉంటే ఈ విషయాన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వీడియోని కూడా లైక్ చేయడం వల్ల మరో పది మందికి ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.